కామారెడ్డి కలెక్టరేట్ ధర్నా చౌక్ వద్ద తెలంగాణ కాంట్రాక్ట్ ఎలక్ట్రిసిటీ కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో వందల మంది కార్మికులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ 24/7 పవర్ సప్లై ఇంక్రిమెంట్ ఆర్టిజన్ కల్పించాలని, కోర్టులో ఉన్న బిల్లుపై వెంటనే కౌంటర్ వేయాలని, ఆర్టిజన్స్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎత్తున తెలంగాణ మొత్తం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని అన్నారు. నాణ్యమైన సమస్యలు పరిష్కరించే వరకు ఆందోళన విరమించేది లేదని హెచ్చరించారు.
కష్టపడ్డా మీరు తరలి రండిరా శ్రామికులారా.
కాబట్టి ఈరోజు
తెలుగు దినము మన కదలేకపాయే.
రోజుల్లో ఈరోజు మేము
ప్రమాదాలు జరిగిన
కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎగ్జిక్యూటివ్ యూనియన్ జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి విద్యుత్ రంగ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ కార్మికుల సమస్య పరిష్కారానికి తెలంగాణ విద్యుత్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎగ్జిక్యూటివ్ యూనియన్, ఇతే హైద్ ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ సంయుక్తంగా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ యొక్క సమ్మె 21వ తారీఖు నుంచి జరుగుతుంది. ఈరోజు మూడో రోజు మరి సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా జరుగుతూ ఉన్నది. మా ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే మరి గత సంవత్సరం 29వ తారీఖు 7వ నెల 2017 నాడు ఇచ్చినటువంటి ఆర్టిజన్ కార్మికులకు ఏదైతే మరి సంస్థలో విలీనం చేసుకున్నట్టుగా ఆర్డర్ కాపీ ఇచ్చిరో అదే ఆర్డర్ను తిరిగి మరి ఇప్పుడు కొనసాగించాల్సిందిగా, ప్రతి ఆర్టిజన్ కార్మికుల్ని మరి సంస్థలో విలీనం చేసుకుని రెగ్యులరైజ్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాము. మరి హైకోర్టులో ఏదైతే కేసు ఉందో ఆ పిల్పై మరి యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ వెంటనే కౌంటర్ వేసి ఆర్టిజన్ కార్మికులను మరి విద్యుత్ రంగ సంస్థలో విలీనం చేసుకోవాలి. అదేవిధంగా అప్పటి వరకు సుప్రీంకోర్టు సూచించినటువంటి విధానంగా ఏదైతే ఈ యొక్క సమాన పనికి సమాన వేతనం ఉందో అది కూడా మాకు ఆర్టిజన్ కార్మికులకి సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. మరి ఎన్పిడిసిఎల్ సంస్థలో పనిచేస్తున్నటువంటి అన్మాన్డ్ గ్యాంగ్ ఏదైతే ఉన్నదో వారికి కూడా మినిమం వేజెస్ కల్పిస్తూ ఈఎస్ఐ ఈపీఎఫ్తో పాటు మరి వారిని ఆర్టిజన్ కార్మికులుగా గుర్తించాలన్నదే మా ప్రధానమైన డిమాండ్. ఈ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యేంత మటుకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె కొనసాగుతుందని తెలియజేయడం జరుగుతుంది.
ఆర్టిజన్ కార్మికుల సమ్మె చేయడానికి కారణం ఏంటంటే ముఖ్య ఉద్దేశము మరి ప్రభుత్వం మమ్మల్ని పర్మనెంట్ చేస్తున్నట్టుగా ఒక ఆర్డర్ ఇచ్చి వెంటనే ఆ యొక్క ఆర్డర్ను ఒకటే రోజులో వెనక్కి తీసుకోవడం జరిగింది. ఆ యొక్క ఆర్డర్ను తిరస్కరిస్తూ వాళ్ళు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఒక్క డిమాండ్ తోటే ముఖ్యంగా ఏంటంటే ఆ యొక్క ఆర్డర్ను, రెగ్యులర్ ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయమంటున్నామే తప్ప వేరే కోరికలు మాకేం లేవు. దయచేసి ఆ యొక్క కోర్టులో ఉన్నటువంటి ఏదైతే కేసు ఉందో ఆ కేసుపై వెంటనే మరి అప్పీల్ వేసి వెంటనే కౌంటర్ వేసి ఆ యొక్క కేసును పూర్తి చేసి మాకు న్యాయం చేయాలని మరి మీ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.